South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఏయ్ రామన్న చౌదరి, ఏయ్ ఎంత దమ్ము నీకు! నాకు కాగితం పంపుతావా? విన్నావా తొడదెబ్బ? దడదడలాడాల్సిందే. ఆకు తిప్పడం నీకు అలవాటు కదా. ఆకు తిప్పితే తిరిగేది ఆకు కాదు, నీ చరిత్ర. నేను సుబ్బారాయుణ్ణి కాదు, పహిల్వాన్ పాపారావుని. అది నా జోలికి వస్తే ఎముకలు విరిగిపోతాయని అర్థం చేసుకున్నావన్నమాట.
మొట్టమొదటిసారి అయ్యగారు భయపడినట్టున్నారు.
రాముడు తను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాడా ఏమిటి?
నిన్న నువ్వు వాళ్ళ ఇంటికి పోయి తొడగొట్టి సవాల్ చేసినప్పుడే నోరు మెదపనోడు ఇవాళ కారు కదుపుతాడా? రాడన్నా నమ్మకం.
వస్తే బాగుండు. నా కండలకి యమ దురదగా ఉంది. రామన్న చౌదరి బాడీ మీద అరగ తీసుకోవాలని ఉంది.
నువ్వు ఊహించినట్టే వస్తున్నాడయ్యో.
అని ఏం? ఏయ్ రామన్న చౌదరి, నా కుర్రాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క ఆంజనేయుడు లాంటి వాడు. చూసావా నీ వాళ్ళని ఎలా చెడుగుడు ఆడించానో? రావద్దని చెప్పినా వచ్చినందుకు నీకు శిక్ష పడాలిగా. వచ్చి నా కాళ్ళు పట్టుకుని తప్పైందని అడుక్కోవాలి.
ఆగు. నీ పాదం తాకిన నేల నీ సొంతమంటావుగా, అందుకే నువ్వు నేల మీద నీ పాదాలతో నడిచి రాకూడదు, మోకాళ్ళ మీద నడుచుకుంటూ రావాలి. కానీ
అరవకు, విరవను. ఈ చెయ్యి నాకు కావాలి. దస్తావేజుల మీద సంతకం పెట్టాలి కదా. అన్వర్, గుర్రానికి కాళ్లల్లో బలం, సింహానికి నోట్లో బలం, గరుడ పక్షికి కంట్లో బలం. ఈ రాయలసీమ రామన్న చౌదరికి ఒళ్ళంతా బలమేరా. రామన్న రామన్న చౌదరిరా.
సింగంలా గర్జించి కనుబొమ విరిచి తల విదిలించాడా? సింగంలా గర్జించి కనుబొమ విరిచి తల విదిలించాడా? ఏ తొడలే చరిచే ఉన్మాదులకు పిడుగుపాటు అతడు. శత్రువింటికెళ్ళి ప్రళయమేఘమై ప్రతిధ్వనిస్తాడు. చూపుడు వేలు ఎత్తాడా గాలికి ఊపిరి ఆడదురా. ఎవడికి తెలుసు వజ్రమంటి తన గుండెలో ఏముందో? పరులకు తెలియని రక్త ఘోషలు అశ్రు తర్పణంతో. రామన్న రామన్న Rayalaseema Ramanna Chowdary. రామన్న రామన్న Rayalaseema Ramanna Chowdary.
వెంకన్న ఎప్పుడూ గెలవని మనిషి ఒక్కసారైనా గెలిస్తే బాగుండు అని జాలి చూపిస్తారు కొందరు కదూ. ఎప్పుడూ గెలిచే మనిషి ఈసారైనా ఓడిపోతే బాగుండు అని అసూయపడతారు అందరూ. ఈ రామన్న చౌదరికి ఎన్నడూ ఓటమి లేదు, రాదు.
ఏంటమ్మాయి గారు ఆలోచిస్తున్నారు?
ఆ రోజు పనివాళ్ల వచ్చాడే, అతని మొహంలో నాకు రాజకళ కనిపిస్తుంది.
మరి నా కోసం వచ్చిన అతను
నాకెందుకు అతను యజమానేనా అని సందేహంగా ఉంది.
ఆ
ఏమండి, బాగా డబ్బున్న పిల్ల నాకు పెళ్ళంగా రాబోతుందని ఓ కుళ్ళిపోకండి.
కుళ్ళు కాదురా, నీకు నచ్చిన పిల్ల మాట్లాడే మాటలు వింటుంటే ఖచ్చితంగా పని పిల్లే అనిపిస్తుందిరా.
పనివాడిలాగా మాట్లాడితే ఏంటి? కొందరు డబ్బున్న మనుషులు అలాగే మాట్లాడతారు అమ్మాయి గారు.
ఆహా, భాష మాత్రమే కాదే, ఆ చూపు ఆ రూపు ఒక్కటి కూడా యజమానిలో లేడు. పొట్టి గుమ్మడికాయలా ఉన్నాడు.
మీరేనైనా చెప్పండి శనిబాబు గారు, నేను ప్రేమించిన అమ్మాయి యజమానురాలు, మీరు ప్రేమించిన అమ్మాయి పని మనిషి.
ఈ అనుమానాలు ఎందుకురా?
ఏదో ప్లాన్ వేసి మనిద్దరం ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేస్తే పోలా.
ఒకవేళ వాళ్ళు మనల్ని చూస్తే?
అవును, ఎలా?
ఆ ఇబ్బంది లేకుండా మీరు నాలాగా నేను మీలాగా వెళ్దాం.
ఏ వెంకమ్మా,
వెళ్దాం అమ్మా, వెళ్దాం.
చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, అయ్యి బాబోయ్, చిన్నబాబు గారు కొంపలు మునిగిపోయినండి. లేవండి లేవండి,
రే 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 ఏమైందిరా?
మీరు అర్జెంట్గా బట్టలు తీసేయండి, నా బట్టలు తీసేస్తారు.
రే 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 నా బట్టలు కూడా తీయమంటున్నావు, నీ బట్టలు కూడా తీస్తున్నావు, నీకేమైనా మతిపోయిందా?
మర్చిపోవటం కదా మగడ, మన పెళ్లి చూపులకి వెళ్ళి కొమ్మలిద్దరూ అమలుపు దాకా వచ్చారు. ఆ పిల్ల నన్ను చూసిందంటే నా పెళ్లి అయిపోద్ది. నా బట్టలు నువ్వు తీసుకొని నీ బట్టలు నాకు ఇచ్చేయి.
రే రే నేను నీకెప్పుడు పనుడిగా నటించడం నా పని. నేను ఎప్పను రా,
నువ్వు పనేడు అని తెలిస్తే అమ్మాయి నిన్ను ప్రేమించింది, యజమాని అని తెలిస్తే చచ్చినా ప్రేమించదు. నా మాట వినండి బాబు, మీకు దండం పెడతాను.
వెప్పను. ఏ వెప్పనంటే వెప్పను.
ఇప్పవా? అయితే వెళ్ళు. ఇంకా ఆగావిటి వెళ్ళు.
అయితే విప్పుతా, నువ్వు విప్పు.
ఇప్పు. కానీ కానీ అదే సరిగ్గా కానీ
తక్కువగా చేయి.
నిన్న నాదే, నేడు నాదే, రేపు నాదే, ఎల్లుండి కూడా నాదేలే. ఏట్రా కళ్ళు కనపట్టలేదా? కొవ్వెక్కిందా? చంపేస్తాను. సరిగ్గా
అబ్బా.
అన్నవరం, ఏడ్చేవాడి కడం పక్క, కొట్టేవాడి కుడి పక్క ఉండకూడదంటారు.
ఏంటి
నరుకుతా.
వెళ్ళిపోతున్నారు?
నువ్వే మాకు కొండంత అండ అనుకున్నావు, నిన్నే పిండి పిండి చేసి పారేశాడు. వామ్మో వాయ్యో, ఆ రామన్న చౌదరికి వయసు మీద పడుతుండా ఎంత బలమయ్యా.
అతను చెప్పింది నిజం. అది కండబలం కాదు, గుండె బలం.
నువ్వే ఇట్ట అయిపోతే ఇక మన సాంబశివరావు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందేనా?
ఊహు. నువ్వు గుండెను అతను కండను నమ్ముకున్నారు, కానీ నేను తెలివిని నమ్ముకున్నా.
వెంకన్న, అలెగ్జాండర్ దండయాత్ర భారతదేశంలో అడుగుపెట్టగానే ఆగిపోయింది. ఈ రామన్న చౌదరి దండయాత్ర ఆ సాంబశివరావు పొలంలో అడుగు పెట్టగానే పూర్తవుతుంది. రేపే అన్వర్ని పంపుతా.
వద్దురా రాముడు, రేపే మహాశివరాత్రి. జటాధార స్వామి వారు వస్తారు. మీ తాతల కాలం నుంచి మీ ఇంటి ముందున్న శివలింగానికి పూజలు జరిపిస్తున్నారు. నువ్వెప్పుడో చూసావు. రేపు ఒక్కరోజు ఇంట్లో ఉండరా. మనకు వయసు పెరిగి తేజస్సు తరిగిపోతుంది. ఆయనకి రోజు రోజుకి వయసు తరిగి తేజస్సు పెరిగిపోతుంది.
చచ్చే, జనానికి పిచ్చిపట్టి గడ్డాలు పెంచిన వాళ్ళ కళ్ళ మీద అడ్డంగా పడుతున్నా. రే వెంకన్న, ఒకప్పుడు ఈ దేశంలో ముగ్గురు దేవుళ్ళు, మూడు కోట్ల మంది మహానుభావులుండేవాళ్ళు. అంటే మానవత్వం ఉన్నవాళ్ళు. కానీ ఇప్పుడు దేవుళ్ళు లేరు, మహానుభావులు లేరు. ఈ స్వాములు మిమ్మల్ని మాయ చేయగలరు గాని నన్నేమీ చేయలేరు.
అన్నయ్య, ఆయన ఏదో చెప్పాలని చూశారు, చెప్పకుండానే వెళ్ళిపోయారు.
ఇన్ని సంవత్సరాలుగా స్వామి శివుని తప్ప మానవుడిని కంటితో చూడలేదు. ఆయన మొట్టమొదటిసారిగా మీ కుటుంబం వంక చూశాడు. ఆ చూపుకు అర్థం ఏమిటో నాకు తెలియటం లేదు. నాకెందుకో భయం వేస్తోందమ్మా.
ఏం అర్థమే కావడం లేదా రావణ చౌదరి? నువ్వు చదివింది ఒక్కాకు తమలపాకు, నేను చదివింది పదాకులు విస్తరాకు. నీకీ భూమి సిక్కనే కూడదు. సిక్కకుంటే నువ్వేం చేస్తావో నాకు తెలుసు. సుబ్బారాయుడికి చూపినట్టు తాళిబొట్టు చూపించి గబ్బు లేపుతావు, లేకుంటే ఫైల్ వానుకు చేసినట్టు ఎముకల్లోకి సున్నం లేకుండా పిండి లేపుతావు. అదానికే అదానికే నేనే ముందుగా కొట్టిన గాయం ఏడ ఉందో తెలియని కవుకు దెబ్బ. ముప్పై ఎకరాల భూమి నిత్యాన్నదానం కోసం అమ్మవారి దేవళానికి రాసేసిన ఈ దేశంలో నేను పోయేదానికి యా కోర్టు లేదు. ఆదానికే దేవుని కోర్టుకు రాసినా నువ్వు వాటికి రాలేవు. నా ముప్పై ఎకరాలు నాకు దక్కకున్నా పర్వాలేదు, నీకు దక్కకూడదు. నా పొలం ఆక్రమించుకుందామన్న అహంతో పొగరుతో ఇంటికొచ్చినావు. తల దించుకొని వెనక్కి దారి పట్టాల.
నీకీ భూమిలో చారుడు మట్టి గుడక దొరకదు రావణ చౌదరి. కావాలనుకుంటే గుప్పెడు ముద్ద దొరుకుతాది. అది గుడక వాళ్ళ మధ్యలో కూర్చొని తింటే ఎట్లుండోది నా దెబ్బ.
ఏంట్రా ఏమైంది? రాముడు!
ఈ ఒంట్లో ఇంకా రక్తం ఉండగానే, ఈ ఊపిరి ఇంకా పీలుస్తూ ఉండగానే, ఈ గుండె ఇంకా కొట్టుకుంటూ ఉండగానే ఓటమి నా వీపు తట్టింది. ఈ రక్తం మొత్తం ఒంట్లోంచి పోవాలి. నన్ను ఆపకు. వెళ్ళిపో, వెళ్ళిపో.
అమ్మా సీతారత్నం, అమ్మేదిరా?
అమ్మగారు పెళ్ళికి వెళ్ళారండి.
అయ్యయ్యో, రే నువ్వు డాక్టర్ తీసురా.
సాంబశివరావు, ఇదే మనదేనయ్యా. వామ్మో అయ్యో, నీ బుర్రే బుర్రా.
రే ఏంట్రా కింద పడింది తింటున్నావు?
రేపటి నుంచి మీరు కూడా ఇదే తినాలండి.
ఎందుకురా?
లేకపోతే ఏంటండి, పని అమ్మాయిని ప్రేమించగానే సరిపోలేదండి, వాళ్ళు అలవాట్లు కూడా నేర్చుకోవాలి. అందుకని రేపటి నుంచి చికెన్ నేను తింటాను, జొన్న రొట్టె గొడ్డుగారు మీరు తినండి.
రే అన్నవరం, ప్రేమకు పేదరికం అడ్డురాదురా. ఆ అమ్మాయి కోసం నా ప్రాణాయమే ఇస్తాను.
ఎరా, పని మనిషిని ప్రేమించావా?
అమ్మా అమ్మా, నీ దండం పెడతానే, పని మనిషిని కలుపుకులా తీసేయద్దు. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం అమ్మా.
అమ్మగారు ప్రతి పెళ్లికి అబ్బాయి గారు తీసుకెళ్ళి వాళ్ళ ఎత్తి అక్షంతలు వేయించడమే కానీ ఆయన నెత్తి మీద అక్షంతలు ఎప్పుడే ఇస్తారండి? అసలు ముదిరిపోయిన బెండకాయలో తయారవుతున్నాడు.
ఏయ్,
నేనండి.
ఆ అమ్మాయి దేవురు?
ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను కానీ అమ్మగారు ఆ చేతుల మీద కానీ నాకు కూడా పెళ్లి చేయించండి.
నీకు పెళ్ళా?
అవునమ్మగారు, అబ్బాయి గారు పని అమ్మాయిని ప్రేమిస్తే నేను బాగా డబ్బులున్న అమ్మాయిని ప్రేమించారండి. అదిగో రైలుకి సిగ్నల్ ఇచ్చారండి. మీరు మా పెళ్లికి కూడా సిగ్నల్ ఇచ్చేస్తే.
ఈ రోజు మీ ఇద్దరికి ఏమైందిరా?
ప్రేమలో పడ్డాం.
ప్రేమలో పడ్డా.
ఆ?
చలియా తు గోరియే చలియా చలియా తు గోరియే చలియా తు చలియా.